దానియేలు గ్రంథం పన్నెండు అధ్యాయం మూడవ వచనం. దానియేలు గ్రంథము పన్నెండు అధ్యాయం మూడవ వచనం. బుద్ధిమంతుడైతే ఆకాశ మండలమునకు జ్యోతిని పోలి ఉండునుగాక. బైబిల్ గ్రంథంలో ఉన్న మాటను, బుద్ధిమంతుడు ఎవరిని పోలి ఉంటాడంట? ఆకాశ మండలమునకు జ్యోతిని పోలి ఉంటాడు. అంటే జ్యోతి ఎప్పుడైనా ఆరిపోద్దా అంటే మనం వెలిగించుకున్న దీపం ఆరిపోద్ది, మనం వెలిగించుకున్న దీపం ఆరిపోద్ది. కరెంటు బలి వెలగాలంటే దీపం లైట్ వేయాలి, ఒకవేళ ఆరిపోతే ఆరిపోద్ది. కానీ దానికి ఏ కరెంటు పవర్ లేకుండా యేసయ్య మాటతో వెలుగుతున్నది అది జ్యోతి. ఏ ఎవరి మాటతోనంట? దేవుని మాటతో ప్రకాశిస్తుంది. ఆకాశ మండలములో జ్యోతి వెలుగుతూ ఉంది. ఆ వెలుగు ప్రపంచాన్ని వెలిగిస్తుంది, ఆ వెలుగు కుటుంబాన్ని వెలిగిస్తుంది, ఆ వెలుగు దేశాలు, రాష్ట్రాలు, మండలాన్ని వెలిగించి ప్రకాశింపచేస్తుంది. మనం ఎలాగుంటిని? బుద్ధిమంతుడై ఉంటిని. హల్లెలూయా చెప్పండి. బుద్ధిమంతుడైతే ఆకాశ మండలమునకు జ్యోతిని పోలి ఉంటాడంటే అంటే ఆ రీతిగా ప్రకాశిస్తాడని. వారు ఏ ఇంటిలో ఉన్నా, ఏ కుటుంబంలో ఉన్నా, ఏ సంఘంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా నేనంటాను వారు ప్రకాశిస్తూ ఉంటారు, మేలులతో నింపబడి ఉంటాడు, దీవించబడుతూ ఉంటాడు. దేవుని రెక్కల నీడలో వారు వర్ధిల్లుతూ ఉంటాడు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే మనము జ్యోతుల వలె ప్రకాశించాలి. ఒకప్పుడు ఆరిపోయిన జ్యోతులు ఈరోజు ప్రకాశించి జ్యోతుల వలె చేసింది ఎవరంటే యేసు ప్రభు. ఆ యేసు ప్రభును కలుగున్న మనమందరము కూడా మన దీపం ఎలాగుంది, మన భక్తి జీవితం ఎలాగుంది, మన విశ్వాస విశ్వాస జీవితం ఎలాగుంది బిడ్డలారా ఆలోచించండి, ఆలోచించండి. నువ్వు ప్రకాశించాలని దేవుడు కోరుకుంటున్నాడు, నువ్వు వెలిగించబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వేమై ఉంటే వెలిగించబడతావు అంటే బుద్ధిమంతుడైతే. చూడండి మరొక మాటను, సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ఐదో ఆరో ఏడవ వచనం. సామెతల గ్రంథము నాలుగో అధ్యాయం ఆరో వచనం. జ్ఞానమును విడవక ఉండని ఎడల అది నిన్ను కాపాడును. నాన్న నాలుగు ఏడేనా? జ్ఞానము సంపాదించుకొనుట జ్ఞానమునకు మూలము, నీ సంపాదనంతా ఇచ్చి బుద్ధి సంపాదించుకోవాలి. కొట్టపెట్ల గట్టిగా ఏం సంపాదించుకోవాలంట బిడ్డలారా? ఎండి కంటే, బంగారం కంటే, ఆస్తి కంటే, పిల్లల కంటే, కుటుంబాని కంటే, పదవుల కంటే నేనంటాను బుద్ధి కొనుక్కోమన్నాడు. ఏమిచ్చి?
నీ సంపాదన అంతా ఇచ్చి. బుద్ధిమంతుడు ఎలాగుంటాడు? విధేయతగా ఉంటాడు, వినయము కలిగి ఉంటాడు, పనికిరాని స్థలాల్లో ఉండడు. ఆదివారం నాడు వంక పెట్టుకొని ఏదో వంక పెట్టుకొని గుడికా ఎల్లనే లప్ప అని అనరు. వీళ్ళు ఎవరనుకుంటున్నారు? గుడికి వెళ్ళను అంటే వీళ్ళు అపవాది పిల్లల లెక్క. బుద్ధి లేనివాడు, బుద్ధి లేనివాడు ఒకసారి దేవుడు గడ్డి తినిపించాడు రాజుని. నేను వాళ్ళ గురించి చెప్పట్లేదు. నువ్వు బుద్ధిమంతుడైతే నీ సంపాదనంతా ఇచ్చైతే ఏం సంపాదించాలంట? జ్ఞానానికి మూలం ఏంటి అంటే బుద్ధి. బుద్ధి ఎప్పుడు వచ్చింది? కొంతమందికి ఎప్పుడు వస్తుంది? భర్త చనిపోతే వస్తుంది, ఉన్నది పోతే వస్తుంది, బలము కోల్పోయినప్పుడు వస్తుంది, కష్టకాలంలో ఏడుస్తున్నప్పుడు వస్తుంది. బిడ్డలారా, చాలా విధిగా ఉంటున్న కాలంలో వస్తుంది. కానీ సంపాదన అంతా ఇచ్చి దేవుని దగ్గర బుద్ధి కొనుక్కోవాలంట. ఇచ్చేవారు ఉన్నారా ఏండి? ఎప్పుడూ లేదు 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 నేడుస్తూ ఉంటాం. మరి ఎవరికి పెట్టేస్తానో నాకు అర్థం అవ్వట్లేదు, ఎవరికి ఇచ్చేస్తానో నాకు అర్థం అవ్వట్లేదు. కనీసం నువ్వు మట్టుకు నువ్వు బ్రతకనందుకు కూడా ఆలోచిస్తున్నావు. బుద్ధి సంపాదించుకో. బుద్ధిమంతుడైతే పనికిరాని వాళ్ళతో తిరగడు, బుద్ధిమంతుడైతే చెడు సావాసంలో ఉండడు, బుద్ధిమంతుడైతే పేకాటగాడు ఉండడు, బుద్ధిమంతుడైతే సారా కొంపల్లో ఉండడు, బుద్ధిమంతుడైతే ఎపుసార కొంపల్లో ఉండడు, బుద్ధిమంతుడైతే దేవుని మందిరంలో ఉంటాడు. కొట్టపెట్ట గట్టిగా దేవుని రెక్కల కింద వర్ధలతో ఉంటాడు. ఏంటి బుద్ధిమంతుడు దేన్ని చూసి ఆనందిస్తాడో తెలుసా? దేవుని వాక్యాన్ని చూసి, అయ్యో నేను దేవుని మందిరానికి వెళ్ళిపోవాలి, దేవుని సన్నిధిలో మొదటిగా పాటలు పాడాలి, దేవుని మందిరంలో ముందు పరకాలేయాలి, దేవుని మందిరంలో నేను ఆ పరిసర చేయాలని బుద్ధిమంతుడికి ఉన్న లక్షణం. అందుకే బైబిల్ గ్రంథాలు అంటాడు, నీ సంపాదన అంతా ఇచ్చి ఏం కొనుక్కోవాలంట? బుద్ధిని సంపాదించుకోమన్నాడు. జ్ఞానం మనకు మూలన్నాడు. ఎవరికి వచ్చింది బుద్ధి ఎప్పుడు ఏండి? సొలొమోనుకి ఎప్పుడు వచ్చిందంటే బుద్ధి శివర శ్వాసకు వచ్చేసిన తర్వాత వచ్చింది. పారమిచ్చింది పరమగీతాలు ఆయనే, సామెతల గ్రంథాలు ఆయనే, ఏండి ప్రసంగి గ్రంథం కూడా ఆయనే రాశాడు. అంటే చాలా ఉద్దేశించి రాశాడు. ఎప్పుడు వచ్చింది బుద్ధి? చివర్రకి వెళ్ళిపోయిన తర్వాత వచ్చింది బుద్ధి. బిడ్డలారా, చాలా మందికి అంటున్నాను, చిన్నది ఉన్నప్పుడే బుద్ధి రావాలి. దేవుని సన్నిధిలో మనం ఎలా ఉండాలో, మనం ఎలా బ్రతకాలో, ఎలా విధేయత కలిగి ఉండాలో, దేవుని కొరకు మనం ఎలా కనిపెట్టాలనేది నేను అంటాను. జ్ఞానముకు మూలము ఏంటి? బుద్ధి. ఆ బుద్ధిని సంపాదించుకునేందుకు ఏం చేయాలో తెలుసా? నీ సంపాదనంతా ఇచ్చి వద్దులే, కానీ ఇవే సరిగా తేవు. ఆరాధన నిలబడి ఆరాధనలో నేను కష్టంగా వస్తావు, కానీ నేను గురించి అంటలేదు. బుద్ధిమంతుడు.
ఉండు, బుద్ధిమంతురాలై ఉండు. నీ ఇంటిలో నీ మాట తీరు మాట పద్ధతిగా ఉండాలి, నువ్వు ఆలోచన సరిగా ఉండాలి. దేవుని కొరకు నువ్వు మాట్లాడుతున్న ప్రతి మాట విలువైనది ఉండాలి. బుద్ధిమంతుడుకున్న లక్షణం అలాగ ఉంటుంది. బిడ్డలారా, ఏమిచ్చినా దొరకదంట. ఏండి ఏమిస్తే దొరుకుతండి నీ బుద్ధి? ఎక్కడ నమ్ముతారా అంటే అది దొరకదు. కానీ యేసుప్రభు అంటున్నాడు, నీ సంపాదన అంతా ఇచ్చి నా దగ్గరున్న బుద్ధిని సంపాదించుకోమన్నాడు. బుద్ధిమంతుడు ఎలా ఉన్నాడంట, ఎలా ఉంటాడంట? ఆకాశ మండలములో జ్యోతుల వలె పోలి ఉంటాడని. అలా ఉండాలంటే నీ సంపాదన దాని అక్కడ రాదు, నీకున్న బిడ్డలు అక్కడ రారు, నీకున్న అక్కరని దాని అవసరత లేదు. కానీ బైబిల్ చెప్తుంది సత్యం. ఎందుకో తెలుసా? దేవుని సంపాదించుకో, బుద్ధిని సంపాదించుకో. ఆ జ్యోతి వలె నీ కుటుంబము వెలుగుతూ ఉండాలని ఆశపడుతున్నాను, ప్రకాశించబడాలని ఆశపడుతున్నాను. చూడండి, అదే సామెతల గ్రంథం ఏడో అధ్యాయం ఏడో వచనం ముగిస్తున్నాను. జ్ఞానము లేని వారు మధ్యను, యవనుల మధ్యను బుద్ధి లేని పరుసువాడు ఒకడు. ఎవడ కనపడుతున్నాడంటే, ఎక్కడున్నాడండి బుద్ధి లేనివాడు? హలో, యవనుల మధ్యలో తిరుగుతున్నాడు బుద్ధి లేనివాడు. ఆ జ్ఞానం లేని బుద్ధి లేనివాడు దేవుని మందిరంలో ఉండరా బాబా అని దండ పెడుతున్నాను. దేవుని రెక్కల కింద ఉండి నీకు క్షేమం. ఈ యవ్వనుడు ఎక్కడ ఉంటున్నాడంట? బుద్ధి లేని వారితో కన్యకల మధ్యలో ఉంటున్నాడంట. యవ్వన మధ్యలో ఉంటున్నాడంట. బుద్ధి లేనివాడు ఎక్కడ ఉంటున్నాడంట? కొంతమంది బుద్ధి లేని వాడు ఉంటారు తెలుసా? యవ్వన స్త్రీలు ఎక్కడ ఉంటారు? అక్కడ తిరుగుతూ ఉంటాడు. ఏండి, యవ్వన స్త్రీలు ఎక్కడ పేకాట ఆడుకుంటే అక్కడ తిరుగుతూ ఉంటాడు. ఎక్కడ పనికిరాని పని చేస్తాడు అక్కడ ఉంటా ఉంటాడు. ఈడెవడు? బుద్ధి లేనివాడంట. అల్లు చెప్పండి, ఈడెవడు బుద్ధి లేనివాడు ఎవరి మధ్యలో తిరుగుతున్నాడు? లోకంలో తిరుగుతున్నాడు, సినిమాల్లో తిరుగుతున్నాడు, దుష్టుల మధ్యలో తిరుగుతున్నాడు. ఒక్కరోజు కూడా రాడు. వాళ్ళ ఇంటికి ఏదైనా కష్టం వస్తే పాటకారండి పాటకారండి రండి బాబు, మా ఆయన బాగాలేదు అంట. దేవుని మందిరానికి ఆలోచించండి బిడ్డలారా. బుద్ధి లేని పరుసువాడు వాళ్ళతో తిరుగుతున్నాడు. బుద్ధి ఉన్న నీవెక్కడ తిరుగుతున్నావు? బుద్ధి వచ్చినప్పుడు నువ్వేం చేస్తున్నావు? బుద్ధి కలుగుతున్నప్పుడు నీ భర్త నడిపించలావే, నీ భార్యను నడిపించలావే, నీ పిల్లలు నడిపించలావే. మరణం ముంచుకొచ్చినప్పుడా, వ్యాధి కమ్ముకొచ్చినప్పుడా, కష్టకాలం వచ్చినప్పుడా, వ్యాధి బాధల్లో నలిగిపోతున్నప్పుడా నీకు వస్తుంది బుద్ధి? దీపం ఉన్నట్టు ఇల్లు చక్క పెట్టుకో. ప్రాణం ఉన్నప్పుడు యేసయ్యను మనసారా స్తుతించు. యవన మధ్యలో తిరగడం, తిరిగినోడు ఎలా పాడైపోయాడు తెలుసా? ఆ యవన మధ్యలో తిరిగి, యవనస్తులతో తిరిగి, సలిగత్తులతో తిరిగి జీవితం నాశనం చేసుకున్నాడు ఒకడున్నాడు. ఆడు బుద్ధి లేనివాడు. ఎప్పుడొచ్చింది బుద్ధి? ఎప్పుడొచ్చింది?
ఆ యవనుడి కంట యవనస్తుడి కంట బుద్ధి ఎప్పుడు వచ్చింది చూడండి బైబిల్ గ్రంథంలో లూకా సువార్త పదిహేను అధ్యాయం పదకొండవ వచనంలో ఈ మాట రాయబడి ఉంటది. ఏమని? అతడు తండ్రి ఇంటిని విడిచిపెట్టి ఆ ఒక మనుషుడు ఆస్తును పంచుకొని తండ్రి ఇంటి నుంచి బయటికి వెళ్ళి దురి స్నేహితులతో కలిసి దుర్వ్యాపారం చేసి అనేక వ్యాపారాలు చేశాడు. ఎక్కడి నుంచి పోయాడంటే వాడు? ఏ ఏమైపోతున్నాడంటే వాడు? అమ్మా చెప్పండి రా. తండ్రి ఇంటికి వచ్చాడు, గుడి దగ్గరికి వస్తున్నాడు, నా ఎత్తు నాకు ఇచ్చేయండి, నా వాటా నాకు ఇచ్చేయండి అని అట్టుకోపోతున్నాడు. పోయి ఏమైపోయాడంటే స్నేహితులతో తిరిగాడు, దుర్వ్యాపారం చేశాడు, దా దొంగలతో తిరిగాడు. వారికి ఉన్నదంతా సర్వంతా కోల్పోయింది. ఎప్పుడొచ్చిందో తెలుసా? పదిహేడు వచ్చిన చదువు. ఎప్పుడొచ్చిందో తెలుసా బుద్ధి? అయితే నాకు బుద్ధి వచ్చినప్పుడు ఆ ఉన్నతమైన స్థితిలో ఉన్న కుమారుడు తండ్రి ఇంటిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, సావాసాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, ప్రార్థన విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, సినిమాల్లో తిరుగుతున్నాడు, స్నేహితులు తిరుగుతున్నాడు, దుర్వ్యాపారం చేస్తున్నాడు, సంపదను పోగొట్టుకున్నాడు, ఆస్తును పోగొట్టుకున్నాడు, గౌరవాన్ని పోగొట్టుకున్నాడు, భక్తిని పోగొట్టుకున్నాడు, తండ్రిని పోగొట్టుకున్నాడు, తండ్రితో ఉన్న అనురాగాన్ని పోగొట్టుకున్నాడు. ఇప్పుడు ఎక్కడున్నాడంటే వాడు? పందిరి తాగుతున్న ఆ పొట్టు అంటే ఆ కొడుకు తాగుతున్నాడంట. ఆ పందులంట పందుల దగ్గరికి వెళ్ళి బాబు అని స్నేహితుల దగ్గరికి వెళ్తే ప్రేమించే స్నేహితులు ఏండి, ఆ డబ్బులు అందరూ వస్తారు స్నేహితులు. సొక్కరా చాలాసార్లు చెప్తాను, నా మాట వినరా అంటే ఎండో అంటే డబ్బులుంటే అందరూ వస్తారు. ఆ డబ్బులు కాస్త పోతే నా దగ్గరికి ఎవరా నీ దగ్గరికి ఎవరు రాడు. చెరువులో చేపలన్నీ చెల్లిపోతే ఇంకేం తింటావరా నా గుడ్డు కొంగానప్పుడు వస్తుంది మన చరిత్ర. డబ్బులుంటే అందరూ వస్తారు బిడ్డలారా. డబ్బులప్పుడు వచ్చాడు ఆడి దగ్గరికి. ఆడికంట దావత తీరక ఆకలి తీరక పందిరి తాగుతున్న పొట్టు దగ్గరికి వెళ్ళి తాగుతూ ఉంటే పందులన్నీ కూడా ఇలా తాగుతూ ఉంటే దాంట్లోకి వెళ్ళి తాగుతూ ఉంటున్నాడంట. ఓ పంది అంటే అలా పొడి చేసిందంట. ఎవరిని ఎవరిని పొడి చేసిందంట? కనబడుతుందా? పంది పొడి చేసిందట వాడిని. దాన్ని కూడా తాగనంత గిలువ లేకుండా అయిపోయింది. ఆ ఫ్యాన్లన్నీ ఆపు, చిచ్చి ఆపితేనే అవుతాయి, పర్లేదా? ఆ పరుసు అప్పుడు ఎప్పుడు వచ్చిందంటే, అయ్యో నా తండ్రి అంటే చాలా మంది పనివారు ఉన్నారే, వాళ్ళతో కూలి పని చేసుకుంటే నాకు సరిపోద్దే అని చాలాసార్లు చెప్తున్నాడు. కానీ ఇంటికి వస్తున్నాడంట, తండ్రి అంటే అలా కొడుకు చూస్తున్నాడంట. ఎప్పుడు వచ్చింది బుద్ధి? అమ్మా ఎప్పుడు వచ్చిందిరా చెప్పండి రా. రెండు కొళ్ళు పోయిన తర్వాత సంసారానికి వచ్చింది బుద్ధి. ఢిల్లీలో వల్ల పడినప్పుడు వచ్చింది బుద్ధి అడిగి.
అండి కోట గుమ్మాన్ని కట్టేసి రెండు దమ్మాలు కట్టేసి ఉండితే అప్పుడు వచ్చింది బుద్ధి ఆడికి. దావీదు ఇంట్లో నలుగురు చచ్చిపోయిన తర్వాత వచ్చింది బుద్ధి. బిడ్డలారా, ఏలి కొడుకులకు ఎప్పుడు వచ్చిందిరా అంటే ఏలి కొడుకులు బస్టులైపోయిన సంగతి వచ్చింది ఆ బుద్ధి. ఈరోజు నీకు మాట చెప్తున్నాను ఏమండి బిడ్డలారా, సంపద అంతా పోయినప్పుడు వస్తుంది, గౌరవం పోయినప్పుడు వస్తుంది. అయ్యో నన్ను బిడ్డ నా విలువ పోయింది, నన్ను బిడ్డ నా గౌరవం పోయిందని నువ్వు అనుకుంటే ఈ రోజు నుంచి నీ స్థితి నా దేవుడు మార్చును గాక. ఆ తప్పు పైన కుమారుడికి బుద్ధి వచ్చి తండ్రి ఇంటికి వచ్చాడంట. అక్కడ ఏం చేశాడన్న తెలుసా? వస్తున్నాడంట తండ్రి. అందుకే కుమారుడు అనుకుంటున్నాడంట, నాన్నా నేను తప్పు చేశాను నాన్న, దేవునికి నీకు తప్పు చేశాను, నన్ను క్షమించమని అడుగుతావు అనుకుంటే కురా కుమారుడు అలా కొనుండగానే ఆడ ఆ మాట చెప్పకముందే తండ్రి వెళ్ళి కోగిలించుకొని, అంటే అత్తుకొని ముద్దు పెట్టుకున్నట్టు ఉంది అక్కడ. హల్లెలూయా చెప్పండి. ఏం చేశాడంట? కోగిలించుకున్నాడంట. నానా నానా అంటావంటే లేదురా my son, అంటే నా కుమారుడా, నా బిడ్డ, నా నాకు నన్ను ఎంతగానో నిన్ను నుంచి ఎదురు చూస్తున్నాడు అని బిడ్డ అని కోగిలించుకున్నాడంట, ముద్దు పెట్టుకున్నాడంట. అటుకంట చక్కని తానం చేయించాడంట, చక్కని విలువైన వస్త్రాలు ధరించాడంట, రాజు ఉంగరం ధరించాడంట, పెద్ద ఇందిని తయారు చేసి అంగమ్మగా చేసాడంట. కొట్టబెట్ట గట్టిగా హల్లెలూయా. బిడ్డలారా, పందులు తాగుతున్నా పట్టు తాగుదాం అనుకున్నాడు, పందులు స్థలంలో ఉన్నాడు, స్లేట్లు తిరిగాడు, దుర్వ్యాపారం చేశాడు. అప్పుడు తిరవ రాలేదు, ఉన్నదంతా పోయిన తర్వాత తిరవచ్చింది. అప్పుడు తండ్రి ఇంటికి ఇప్పుడు ఎలా ఉన్నాడంట? సమానంగా ఉన్నాడు. హల్లెలూయా చెప్పండి. తండ్రితో సమానంగా, తండ్రితో కూర్చి ఆరాధించుతూ మైమరిచిపోతున్నాడు. నా అప్పుడు వచ్చింది బుద్ధాడికి. బుద్ధిమంతుడైతే మరొక ఎలాగుంటాడు అంటే మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. నేను వాక్యాన్ని ముగిస్తున్నాను బిడ్డలారా, జాగ్రత్తగా. కాబట్టి ఈ నా మాట విన్నవాడు వాటు చప్పున చెయ్యి ప్రతి వాడు బండ మీద కట్టుకున్న బుద్ధిమంతుడు పోలి ఉన్నాడు. కొట్టుడపట్ల గట్టిగా. నా మాట విని అన్నాడు. నా మాట ప్రకారంగా నడుచుకున్నవాడు క్రీస్తు అనే బండ మీద, విశ్వాసం మీద ఎవడైతే విల్లు కడతాడో, వాడు భక్తి జీవితాన్ని కడతాడో, వాడు ఆత్మీయ జీవితాన్ని కడతాడో, వాడు బుద్ధిమంతుడు పోలి ఉంటాడంటే కొట్టపెట్ట గట్టిగా. బుద్ధిమంతుడు పోలి ఉంటాడు. బుద్ధిమంతుడు క్రీస్తు అనే బండ మీద ఉంటాడు, లోకములో ఉండడు, పనికిరాని స్థలాల్లో ఉండడు. క్రీస్తు దేవుని కొరకు నిలబడుతూ ఉంటాడు. బిడ్డలారా, ఆ బండని యేసు యేసు క్రీస్తు అనే బండ మీద నువ్వు నిలబడితే, కట్టబడితే నీ పేరేం పేరెట్టాడంట? నువ్వు బుద్ధిమంతుడివి. అలలి చెప్పండి బిడ్డలారా, ప్రతి ఒక్కడు క్రీస్తు అనే బండ మీద కట్టబడుతూ ఉండాలి. అప్పుడు మనము బుద్ధిమంతుడై ఉంటాం, బుద్ధిహీనుడిగా ప్రవర్తించం, బుద్ధి లేని వాడిగా జీవించం, బుద్ధి వచ్చిన కుమారుడిగా బ్రతుకుతాం, బుద్ధి వచ్చిన బిడ్డగా జీవిస్తాం. అందుకే మన పేరు ఏమని పెట్టాడు తెలుసా? ఆకాశ మండలమందు అండి జ్యోతుల వలె. అంటే ఎలా ఉంటారంట? ఆకాశ మండలం ప్రకాశిస్తున్న జ్యోతుల వలె బుద్ధిమంతుడైతే ఉంటాడు, అలాగుంటాడు అంటున్నాడంటే అలాగ ప్రకాశిస్తాడని. బుద్ధిహీనుడు ఇంటిలో నెమ్మది ఉండదు, నెమ్మ నెమ్మది ఉండదు. బుద్ధిహీనుడి ఇంటిలో గొడవలు, తగాదులు, అరుపులు, త్యాగులు, నేనంటాను ప్రతి విధమైన క్షమాత లేకుండా కలిగి ఉంటుంది. ఈరోజు బుద్ధి వచ్చినప్పుడే నా యేసే నీతో ఉండును గాక. బుద్ధి వచ్చినప్పుడే దేవుని కృప నిన్ను ఆవరించును గాక, నిన్ను బలపరచును గాక, ఆరిపోయిన నీ దీపం వెలిగించును గాక. బిడ్డలారా గమనించండి, కాల పరిస్థితులు ఎలాగున్నాయి ఒకసారి గమనించండి. ఎంత వేగంగా పరిగెడుతుందో కాలం, మరణము కూడా అంతకంటే వేగంగా పరిగెడుతుంది. కానీ కాస్త బుద్ధి తెచ్చుకొని మంచి వారితో సావాసం చేసి, మంచిగా భక్తి చేసి, ప్రభుని మనసారా స్తుతించు. నీతో పాటు నీ భార్య, నీ భార్యతో పాటు నీ పిల్లలు, నీ పిల్లలతో పాటు నీ కూతురు, నీ రక్త సంబంధం అందరూ కూడా దేవుని మందిలో ఉంటే నా దేవుని కృప నీకు తోడుగా ఉండును గాక, నేను బలపరచును గాక, నేను ఎత్తు పట్టుకుండును గాక, నిన్ను నిత్యము వెలిగించబడును గాక. బిడ్డలారా, మన దీపాలు ఎప్పుడు వెలుగుతూ ఉండాలి, మన పిల్లలు ఎప్పుడు ప్రకాశిస్తూ ఉండాలి. ప్రతి తల్లి తండ్రి అనుకుంటారు తెలుసా, నా పిల్లలు బాగుపడాలండి, వాళ్ళు పచ్చగా ఉండాలని కోరుకుంటారు అండి. ప్రతి తల్లి తండ్రి కోరిక అదే అండి. ఇప్పుడు నా పిల్లలు ఉన్నారనుకోండి, నేను తినో తినుకో నా బిడ్డలు పెద్దోళ్ళు చేయాలనుకుంటాను. వారు ఏమనుకుంటారు తెలుసా, వారు పుట్టిన బిడ్డలు అలా పెద్దోళ్ళు చేయాలనుకుంటారు, వారు పిల్లలు వారు చేయాలనుకుంటారు. కానీ ఎప్పుడు తల్లిదండ్రుల గురించి ఎవరు ఆలోచించరండి. పిల్లలు బాగుండాలని కోరుకున్నవాడు. అందుకే యేసు ప్రభు తల్లిగా తండ్రిగా మన క్షేమము కోరేవాడు, మన మేలు కోరేవాడు, మనం ప్రకాశించాలని, మనం వెలిగించబడాలని. అలాగుంటే దేవుడు సంతోషిస్తాడు, అలాగుంటే దేవుని మహిమను పొందుకుంటావు, అలాగుంటే దేవుని కార్యాలు కల్లారు చూస్తావు, అలాగుంటే భూమి మీద ఆయన ఇచ్చిన దినములన్నీ కూడా సజీవులుగా నువ్వు బ్రతుకును గాక, చక్కగా వెలిగించబడును గాక. దేవుడి మాటలు మనందరి వినుకుళ్ళు దీవించి మనందరి దీపాలను వెలిగించి ప్రకాశించే జ్యోతుల వలె ప్రతి కుటుంబముండును గాక.